కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్కు అసమ్మతి సెగ తగిలింది. మొన్న కొల్లేరు, నేడు ఎస్ఆర్పీ ప్రజలు ఎమ్మెల్యే కామినేనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కలిదిండి మండలం ఎస్ఆర్పీ అగ్రహారం టీడీపీ సర్పంచ్ పరసా వెంకటస్వామి, బీజేపీ కార్యకర్త బండి శ్రీనివాస్ కలిసి సేవ్ టీడీపీ సేవ్ కైకలూరు నినాదంతో కైకలూరు ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా రాష్ట్ర టీడీపీ కార్యాలయానికి పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ పరసా వెంకటస్వామి ఘాటు వ్యాఖ్యలు చేశారు. 1983 నుండి నా కుటుంబం టీడీపీ పార్టీలో మా పెద్దల నుండి సర్పంచ్గా, ఎంపీటీసీలుగా పార్టీకి సేవ చేస్తున్నామని, జిల్లాలో మొట్టమొదటి ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టిన ఊరు మా గ్రామమని అన్నారు. టీడీపీ సర్పంచ్గా ఉండి పంచాయతీలో ఏ పని చేయాలన్నా ఎమ్మెల్యే అనుచరులు అడ్డుపడుతున్నారని, నేను టీడీపీలో ఉండి సర్పంచ్గా గ్రామానికి ఎటువంటి పనులు చేయలేక ఏదైనా పని తలపెడితే ఎదురు కేసులు పెట్టి వేధిస్తున్నారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే బీజేపీ కావడంతో టీడీపీ వర్గానికి పని చేయకుండా వాళ్ల వర్గానికి పనిచేస్తూ టీడీపీ పార్టీని కార్యకర్తలను దగ్గరికి రానివ్వకుండా తన అనుచరులతో ఎస్ఆర్పీ అగ్రహారం పంచాయతీపై పెత్తనం సాగిస్తున్నారని అన్నారు. బీజేపీ కార్యకర్త బండి శ్రీనివాస్ మాట్లాడుతూ, మా ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ సకల పార్టీ అధినేతగా వ్యవహరిస్తున్నారని, ఈయన అధికారులు లేనప్పుడు బయటకు పోతూ ఉంటారు, నియోజకవర్గంలో అందుబాటులో ఉండరని ఆవేదన వ్యక్తం చేశారు. 2021 స్థానానికి సంస్థల ఎన్నికల పోటీలు జరిగినప్పుడు ఆయన సొంత గ్రామంలో కూడా ఎంపీటీసీ గెలిపించుకోలేకపోయారని, కూటమి ఉంటేనే ఆయన పోటీ చేస్తారు, కూటమి లేకపోతే ఆయన పోటీ చేయరని అన్నారు.
మన కొల్లేరులో వలస పక్షుల్లాగా అవి సీజనబుల్గా వస్తాయి, సీజనబుల్గా వెళ్ళిపోతాయి వలస పక్షులు. అదేవిధంగా ఈయన అధికారం ఉన్నప్పుడు అందరూ ఈయన దగ్గరికి వస్తూ ఉంటారు, ఈయన అధికారం లేనప్పుడు బయటికి పోతూ ఉంటారు. ఈ కామినేని గారే అంత సత్తాగల మనిషి, అంత పవర్ఫుల్ మ్యాన్ అయితే 2014 నుంచి 19 వరకు కూడా, 18 వరకు మంత్రి చేశాడు, 14 5 సంవత్సరాల పాటు ఇక్కడ ఎమ్మెల్యే చేశాడు. మరి 2021లో జరిగిన స్థానిక సంస్థల్లో ఈ ఎమ్మెల్యే గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ సత్తా ఏమైపోయింది? ఈయన పవర్ఫుల్ అంతా ఏమైపోయింది? కేవలం ఆయన సొంత గ్రామంలో కూడా కనీసం ఒక ఎంపీటీసీని గెలిపించుకునే పరిస్థితి అయింది. కూటమి ఉంటే వస్తాడు ఆయన, లేకపోతే ఇండివిజువల్గా మటుకి ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఉండే రకం కాదు.
నా పేరు పరస వెంకటస్వామి, ఎస్ఆర్పి అగ్రహారం సర్పంచ్ని. నేను కానీ మా నాన్న కానీ 83 నుంచి మేము టీడీపీలోనే ఉన్నాం. విజయవాడ నుంచి మూలలంక వరకు ఎవరో రామారావు బొమ్మ అయినప్పుడు మా ఊళ్ళో రామారావు బొమ్మ వేసాం. అసలు మేము టీడీపీ అయిన కానించి నా మీద అనేక ఉత్తుపుణ్యానికి అనేక కేసులు పెట్టారు. మేము కేసులు పెడితే ఎవరో కడతలేదు. మా బాధల గురించి మేము పార్టీని ఎదిరించి మేము విజయవాడ పార్టీ ఆఫీస్కి వెళ్తలేదు. నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి లోకేష్ బాబు చెప్పుకుంటాకి, మా ఊరు అభివృద్ధి గురించి మేము కరెంట్ స్తంభాలు ఎట్టమంటే ఈ ఈయన కాడ పెడతలేదు. రోడ్ల గురించి మమ్మల్ని ఏం చేయనిత్తలేదు. దాని గురించి మేము మైనింగ్ గురించి మా బాధల గురించి మా తలాలో ఇద్దరు ముగ్గురు ఆక్రమించుకుంటే మా మీద కేసులు పడుతున్నారు. మా కేసులు పెడుతుంటే కడతలేదు. దాని గురించి మేము లోకేష్ బాబు దగ్గరికి మా పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాము. ఎవరిని ఉద్దేశపరిచేసి మేము ఇబ్బంది పెడతాకి వెళ్తలేదు. మా ఇబ్బందుల కోసం మేము వెళ్తున్నాం. పాదయాత్రతో నడిచి వెళ్తున్నాము. పింఛనీళ్ళు కాడ ఒక ఇద్దరు ముగ్గురికి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలు అయినా సరే మంచం మించి లేగలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ కాడ పింఛనీలు రాతలు ఆ ప్రభుత్వంలో రాయలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా ఏదో లోకేష్ బాబుని అడిగారు నేను అంటున్నాం, కానీ మేము ఇంకో రకంగా వెళ్తాం. అడ్డు పెట్టేది ఇక్కడ అడ్డు పెట్టేది ఎవరంటే ఎంఆర్ఓ చలపతి అడ్డం పెడుతున్నాడు. అందరికి ప్రతి పనికి చలపతి అడ్డం పెడుతున్నాడు. పంచాయతీ చెరువు పాడిచ్చాడు, ఎవరితో పాడిచ్చాడు? ఇప్పుడు వరకు పిల్లేసాడు, పిల్ల పట్టుకున్నాడు. పంచాయతీ డబ్బులు కడతలేదు. పంచాయతీ అభివృద్ధి చాలా పుండు పడిపోయింది. ఎవడన్నా మట్టి తోలుకుంటే నల్లగోపులు చలపతి.
ఏంటి పార్టీ?
జనసేనలో ఉంటా ఈ వైసీపీలో చేస్తున్నాడు. వైసీపీ వాళ్ళు మద్దతు ఉంది, కానీ ఆయన జనసేన అంటున్నాడు, కానీ జనసేన కాదు, ప్రత్యేకంగా వైసీపీ. ఆయన వైసీపీ నాయకులనే ముందెట్టి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నాడు.